Hi everyone, welcome to CLOTHOSpace అండి. సో ఇవాళ కలెక్షన్ వచ్చేసి ప్లెయిన్ శారీస్. ఇవి వచ్చేసి 5.5 శారీ వస్తుంది. శారీ మాత్రమేనండి, పళ్ళు ఉండదు, బ్లౌజ్ కూడా రాదు. మల్టీపర్పస్ యూజ్, మీరు శారీ కావాలంటే శారీ యూజ్ చేసుకోవచ్చు, కస్టమైజేషన్ కావాలి అనుకున్నా కూడా తీసేసుకోవచ్చు. కస్టమైజేషన్ అయితే ఇంకా బాగా యూజ్ అవుతాయి. That light weight. ఇవి ఏవైనా సరే 3 శారీస్ 1000 రూపీస్, 3 చీరలు 1000 రూపాయలు అండి. ఏదైనా సరే 3 చీరలు మినిమం తీసుకున్నారంటే 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అది కూడా ఆంధ్ర, తెలంగాణ, చెన్నై, బెంగళూరు వరకు మాత్రమేనండి. రిమైనింగ్ అదర్స్ ఎక్కడికైనా సరే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సో మిస్టేక్స్ అనేవి మోస్ట్లీ రావు, 99% ఉండవు. ఇన్ కేస్ ఎక్కడన్నా ఏదన్నా ఒకటి అరా వస్తే చిన్న చిన్నవి అడ్జస్ట్ అవ్వాల్సిందేనండి. ఎందుకంటే 300లో అసలు ఈ శారీస్ రావు. బట్ మనం ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా ఏదన్నా చిన్న చిన్నవి వస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వండి. మోస్ట్లీ రావులేండి ఎక్కువ శాతం. సో వన్ బై వన్ చూపించేస్తాను, మీకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఎనీ 3 ఏవైనా సరే 3 చీరలు 1000 రూపాయలు. కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. మెయిన్లీ ఇవి కస్టమైజేషన్ కి అయితే సూపర్ ఉంటాయండి. లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, లెహంగాస్, ముఖ్యంగా వెస్ట్రన్ వేర్, వెస్ట్రన్ డిజైన్స్ చేస్తారు చూడండి. సో ఆ పర్పస్ లో చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. దట్టు మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ ఏంటంటే షిమ్మర్స్, అలాగే ఇవి ఉన్నాయి కదా, పేర్లు గుర్తురావడంలా ఇవే, ఎస్ షిమ్మరు, స్పేస్ సిల్క్, ఆ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్. బట్ కాకపోతే అది కాదు, కానీ ఫ్యాబ్రిక్ షైనింగ్ చూడండి అసలు ఎలా ఉందో. నిజంగా షైనింగ్ అయితే మాత్రం ఫుల్ షైనింగ్ ఉందండి. దట్టు మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లాగా ఉంది ఇదైతే మాత్రం. అసలు ఎక్కడికక్కడ ఫుల్ ఫాలింగ్, చాలా బాగుంది. కంప్లీట్ షైనింగ్ వస్తుంది శారీ కూడా. సో చూసుకోవచ్చు, పీచ్ కలర్. ఎనీ 3 1000 రూపీస్ అండి. అది కూడా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వరకు మాత్రం free shipping. Remaining other states ఏవైనా సరే shipping charges extra. So 3 saris తీసుకోండి మినిమం, చాలా బాగుంటుంది. ఎందుకంటే సింగిల్ అయితే మాత్రం 399 అండి, 399. ఓన్లీ సింగిల్ కావాలి అన్నా ఇస్తాను, కాకపోతే ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. దాని బదులు మీరు 3 తీసుకున్నారనుకోండి, ఫ్రీ షిప్పింగ్ లో ఇంటికి వచ్చేస్తాయి. ఎస్, కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. బేబీ పింక్, ఇది onion pink and pink mix, అసలు ఎలా ఉందో చూడండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, ఎక్కడా కూడా మీకు ఎలాంటి అన్కంఫర్ట్ అనేది ఉండదు. కంప్లీట్లీ మీకు ఫుల్ వాషబుల్ అండి, ఫుల్ వాషబుల్. That journeys అయినా సరే ఎనీ పర్పస్. మీరు ఒకవేళ మంచి లేస్ ఏదన్నా కాస్ట్లీ లేస్ ఏదన్నా డిజైన్ చేయించారనుకోండి, కస్టమైజేషన్ లో తీసుకోవచ్చు. లేదంటే మంచి డిజైనర్ శారీగా కన్వర్ట్ చేసుకోవచ్చు, పిల్లలకి డిజైన్ చేయించుకోవచ్చు, మీ ఇష్టం. మీరు ఎలా కావాలి అంటే అలా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా వాడుకోవచ్చు. ఇది చూడండి అసలు ఎలా ఉందో కలర్. కలర్ కూడా చాలా డిఫరెంట్ గా కొత్తగా ఉందండి ఈ కలర్ కాంబినేషన్ మాత్రం. సో చాలా చాలా లిమిటెడ్ పీస్లు, ఎక్కువ కూడా లేవు. గట్టిగా ఒక 10-15 శారీస్ ఏమో ఉన్నాయి అంతే. కలర్స్ కూడా చూడండి, అన్ని నిండు కలర్స్ ఉన్నాయి, అలాగే పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి.
ఇది చూడండి ఇంకా ఎలా ఉందో షైనింగ్. ఎనీ 3 ఏవైనా సరే 3 చీరలు 1000 రూపాయలు. సో కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్. ఎస్, ఇది చూడండి ఇంకా బాగుంది. మనకి పిస్తా గ్రీన్ కి కొంచెం దగ్గరగా ఉంటుంది, బాగా లైట్ షేడ్. మోస్ట్లీ అన్ని కూడా పేస్టల్ షేడ్స్ అండి, ఎక్కువ శాతం పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, కొన్ని మాత్రం థిక్ షేడ్స్ వచ్చాయి. అది కూడా చాలా తక్కువ క్వాంటిటీలో అనమాట. థిక్ షేడ్స్ ఎక్కువ అన్ని కూడా మనకి ఇవే పేస్టల్ షేడ్సే వచ్చాయి. ఎల్లో, దీని పేరు చెప్తే ఇప్పుడు వదిలేండి బాగా మళ్ళీ. అసలు బ్లాక్ నిజంగా అసలు ఇది ఎంతమంది ఫేవరెట్. బ్లాక్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. అసలు ఎలా ఉందో చూడండి శారీ. మనకి స్పేస్ సిల్క్ ఉంది కదా, సేమ్ అలాగే ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. దాని షైనింగ్ కానీ దాని సాఫ్ట్నెస్ కానీ చాలా బాగుందండి. స్పేస్ సిల్క్ లో ఎలా అయితే మంచి ఇది ఉందో, స్మూత్నెస్ ఉందో, సేమ్ అలాగే ఉంది ఫ్యాబ్రిక్. కాబట్టి ఈ ప్రైస్ కి అయితే రావండి. అసలు ఇది చూడండి ఇంకా ఎలా ఉందో. యాక్చువల్లీ మనకి షోరూమ్స్ లో మంచి మంచి డిజైనర్ డ్రెస్సెస్ దొరుకుతాయి చూసారా, లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ అట్లాంటివి మంచి పార్టీ వేర్ యూస్ చేస్తాం కదా. సో అలాంటివి డిజైన్ చేసేది ఇలాంటి ఫ్యాబ్రిక్ తోటి. అసలు ఎలా ఉందో చూసారా ఫ్యాబ్రిక్ షైనింగ్. అయిపోయాయి లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకొక 2 సారీస్ ఉన్నాయి. సో ఇదండి వాళ్ళ కలెక్షన్. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ ఆప్షన్ క్లిక్ చేసి ఉంచారంటే వీడియో పెట్టినా లైవ్ పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎనీ 3 శారీస్ అండి, ప్లెయిన్ శారీస్ వితౌట్ బ్లౌజ్, పళ్ళు, 5.5 శారీ పక్కా వస్తుంది. కాకపోతే మోస్ట్లీ 99% ఏవి రిమార్క్స్ ఏమి ఉండవు. కాకపోతే ఎక్కడన్నా ఏదన్నా చిన్నది ఏదన్నా కంటికి కూడా కనిపించినంత మైన్యూట్ మిస్టేక్స్ ఏమన్నా వస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వండి. ఎనీ 3 1000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, బెంగళూరు, కర్ణాటక, చెన్నై. సో ఇదండి వాళ్ళ video. Thank you, thank you. So 3 saris అయితేనే 1000 రూపీస్ అండి. ఇది మాత్రం పర్టికులర్ గా వినండి. 3 శారీస్ అయితే 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అదే సింగిల్ కావాలి అన్నా కూడా ఇస్తాం, కాకపోతే ప్రైస్ చార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. ప్రైస్ వచ్చేసి 350 పడుతుంది, షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి ఎక్స్ట్రా అవుతుంది అనమాట మళ్ళీ దానికి కూడా. కాబట్టి మీరు ఆలోచించుకోండి, సింగిల్ తీసుకునే బదులు ఏమన్నా ఒక 3 తీసుకున్నారనుకోండి, షిప్పింగ్ కలిసి వస్తుంది, మీకు కూడా ఎక్కువ క్వాంటిటీలో శారీస్ ఇంటికి వచ్చేస్తాయి. Thank you, thank you so much.